కాజీపేట పట్టణ అరవై రెండవ డివిజన్ సోమిడి గ్రామ ప్రజలకు శ్రీ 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 బొడ్రాయి సోమిడి గ్రామ దేవత పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీ ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో మరియు ఎల్లవేళలా ఆ గ్రామ దేవత దయ మీ కుటుంబంపై ఉండాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు శ్రీ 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 బొడ్రాయి పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీ జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్, కాజీపేట. కాజీపేట అరవై రెండవ డివిజన్ సోమిడిలో శ్రీ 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 బొడ్రాయి సోమిడి గ్రామ దేవత పదవ వార్షికోత్సవం సందర్భంగా స్థానిక కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్, రమా దంపతులు గ్రామ దేవతను దర్శనం చేసుకుని బోనం సమర్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పశ్చిమ M L A Naini Rajender Reddy, finance commission chairman Sircilla Rajaiah, Warangal జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, కార్పొరేటర్లు తోట వెంకన్న, సయ్యద్ విజయశ్రీ రజాలి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ జక్కుల మాట్లాడుతూ కాజీపేట పట్టణ ప్రజలకు, అరవై రెండవ డివిజన్ సోమిడి ప్రజలకు గ్రామ దేవత బొడ్రాయి పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా గ్రామ దేవతను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో సుంచు చంద్రయ్య, పిఏసిఎస్ డైరెక్టర్ మెరుగు రాజయ్య యాదవ్, జక్కుల మల్లేష్, బొలిగొండ వెంకటేష్, రాజు, పాలడుగుల కిషన్, సుంచు అశోక్, పెసరు రాజేష్, పాలడుగుల శివ కుమార్, అనిల్, జక్కుల నరసింహారాజు, మల్లేష్, బొందియాల్ రవి, అర్చకులు, భక్తులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కాజీపేట అరవై రెండో డివిజన్ సోమిడిలో రెండు వేల పద్నాలుగులో బొడ్రాయి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ రోజుకు పది సంవత్సరాల వార్షికోత్సవం సోమిడి ప్రజలు, కాజీపేట పట్టణ ప్రజలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. బొడ్రాయి గ్రామ దేవత దీవెనలు అరవై రెండో డివిజన్ ప్రజలకు, కాజీపేట పట్టణ ప్రజలకు, సోమిడి ప్రజలకు కంపల్సరీ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని వేడుకొని ఈ రోజు ఘనంగా పదో వార్షికోత్సవం పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, అలాగే ఫైనాన్షియల్ కమిషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య గారు, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ గారు, అలాగే మా తోటి కార్పొరేటర్లు, హన్మకొండకు సంబంధించిన కార్పొరేటర్లు పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు చాలా మంది కార్యకర్తలు పాల్గొని గ్రామ సంస్కృతి సంస్కృతి సాంప్రదాయబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో మా కాజీపేటలో, మా సోమిడిలో సంస్కృతి సాంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సోమిడి గ్రామ ప్రజానికానికి, కాజీపేట పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండో డివిజన్ కార్పొరేటర్, కాజీపేట.